తిరుపతిలో ఒక గ్రామంలో నివసిస్తూ ఉండేవారు. వారికి ఏడుగురు కుమారులు కలిగారు. యుక్త వయసు రాగానే వారందరికీ వివాహాలు చేశారు. వారికి సంతానం కూడా కలిగింది. ఆ ఏడు మంది తల్లిదండ్రుల వద్ద నుంచి వేరే అదే గ్రామంలో విడివిడిగా నివాసాలను ఏర్పాటు చేసుకుని నివసిస్తూ ఉండేవారు. తమ సంతానం బాగా ఉండాలంటే పోలా పోలాలంబ అమ్మవారిని శ్రావణ మాసంలో అమావాస్య నాడు పూజిస్తూ వ్రతం చేయడం మంచిదని ఎవరో చెప్పగా విన్న ఆ ఏడు మంది శ్రావణ మాసం కోసం ఎదురు చూస్తూ ఉండేవారు. శ్రావణ మాసం వచ్చింది. అనేక వ్రతాలను ఆచరించారు. చివరి రోజైన అమావాస్య నాడు పోలాంబ వ్రతం ఆచరించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేసుకున్నారు. ఏడుగురు కోడళ్ళు ఉత్సాహంగా వ్రతం చేసేందుకు సిద్ధమయ్యారు. వ్రతం నాటి ఉదయాన్నే ఏడవ కోడలి బిడ్డ మరణించింది. ఫలితంగా ఆ రోజు వ్రతం చేయలేకపోయారు. మరుసటి సంవత్సరం వ్రతం చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ మళ్ళీ ఆ సంవత్సరం ఏడవ కోడలి మరో బిడ్డ చనిపోవడంతో వ్రతానికి ఆటంకం ఏర్పడింది. ఈ విధంగా ప్రతి సంవత్సరం వ్రతం చేయడానికి ఏర్పాట్లు చేసుకోవడం, ఆ దినం ఉదయం ఏడవ కోడలి